సిలువలో నిన్ను చూసి, ఆ సిలువ మరణాన్ని చూసి దేవుడు నిన్ను నన్ను క్షమిస్తూ వస్తున్నాడు. లేకపోతే మన బ్రతికేంటండి? మన భక్తి ఏ పాటిది, మన ప్రార్థన, మన విశ్వాసం, మన సమర్పణ, మన ఆరాధన ఏ పాటిది చెప్పండి? మనం ఎవరూ దేవుని తగినటువంటి స్థితిలో లేము. ఆయన అంచనాలకి, ఆయన ఆలోచనలకి మనం చాలా దూరంలో ఉన్నాం. ఎలాగ మనం బ్రతకాలని దేవుడు కోరుకున్నాడు, అలాగ ఎవడు బ్రతకటం లేదు. ప్రయత్నం చేస్తున్నాం కానీ అంత హై స్టాండర్డ్స్ లివింగ్ అనేది మనలో ఎవరికీ లేదు. ఏవో కొంతమంది దానికి కొంత కొంత మ్యాచ్ అవుతున్నారు, ప్రయత్నం చేస్తున్నారు. వారి ప్రయత్నం చూసి దేవుడు మురిసిపోయి వారిలోనికి వచ్చి వారిని భక్తి మార్గంలో ఆయన నడిపిస్తున్నాడు. కొంతైనా భక్తి మార్గంలో నడవగలుగుతున్నామంటే మన గొప్పతనం కాదు, నీ ప్రయాస, నీ పోరాటం, నీ ఆరాటం చూసి దేవునికి దయదలిచి గెలిచావు పోరా అన్నాడు అనమాట. యాకోబు పెనుగులాడుతున్నాడు దేవునితో. పెనుగులాడి పెనుగులాడి పెనుగులాడితే ఆ పెనుగులాడు చూసి దేవునికి ముచ్చటేసి గెలిచేసావు పో అన్నాడు అన్నమాట. దేవుణ్ణి ఎవరు గెలవగలరు? కానీ నువ్వు దేవునితోనూ మనుషులతో పోరాడి గెలిచేసావట. ఏం గెలిచింది? దయతో గెలిపించాడు ఆయన. హల్లెలూయా. పురుగు వంటి యాకోబును గెలిచేసావు పో అన్నాడు అనమాట. అలాగ మన అందరిని కూడా గెలిచావు లేరా అంటున్నాడు అనమాట. ఏంటి గెలిచింది? ఆయన దయ వలన మనం భక్తి జీవితంలో కొన్ని అడుగులు మనం ముందుకు వేయగలుగుతున్నాం. ఆయనకే ఘనత. ఈరోజు వాక్యం చెప్పగలుగుతున్నా అంటే నా గొప్పతనం కాదు, ఆయన నా నోట ఆయన వాక్యం ఉంచాడు కాబట్టి పలుకుతున్నాను. ఇక్కడ మీరు వచ్చారు, ఆరాధనలో పాలు పొందుతున్నారు, మీ గొప్పతనం కాదు. ఆ పరిశుద్ధుడు మీలోనికి వచ్చి ఈ స్థలానికి మిమ్మల్ని ఆయన నడిపించాడు.